You are watching Today Telangana news channel, Karimnagar news update.
Telangana Chowk వద్ద మలబార్ గోల్డ్ షోరూంను నూతనంగా ఏర్పాటు చేసిన నగల విభాగాన్ని నేడు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభించారు.
రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు కరీంనగర్కు మలబార్ రావడం జరిగింది. ఆ రోజు నా చేతుల మీద కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో హాఫ్ పార్టే ఉంది. ఇక్కడ హాఫ్ పార్ట్లో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను ఒక గోల్డ్ బిస్కెట్లో కొనుక్కోవడం జరిగింది, టెన్ గ్రామ్స్. ఆ రోజు ఫస్ట్ నేనే ఆ రోజు ఇనాగ్రేట్ చేసినాం. తదనంతరము అంచెలంచెగా ప్రజల మన్ననలు పొంది క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కాక ఈ సుమారు ఈ యొక్క ఏడు ఎనిమిది సంవత్సరాల్లో ఏ రోజు కూడా వారు అమ్మిన డైమండ్స్ మీద కానీ వారు అమ్మిన గోల్డ్ మీద కానీ కంప్లైంట్ రాదు ఇంతవరకు. కలర్ పోయిందనో నాణ్యత క్వాలిటీలో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంతవరకు ఒక్క సింగిల్ కంప్లైంట్ కూడా రాలేదు. సో అది ఈ యొక్క క్వాలిటీకి మారుపేరు మలబార్ అని. ఇప్పుడే కాదు, మలబార్ ఒక not only Telangana, రా దేశవ్యాప్తంగా కూడా ఎన్నో సెంటర్ మలబార్ ఉన్నాయి. ఈవెన్ దుబాయ్లో కూడా చాలా పెద్ద ఎత్తున మలబార్ యొక్క డైమండ్ అండ్ గోల్డ్ షోరూమ్స్ నేను చూశాను ఆ రోజు. ఎక్కడ కూడా ఇంత కూడా క్వాలిటీ పరంగా ప్రాబ్లం రాలేదు. అందుకే అంచెలంచెలుగా ఈరోజు ఎదిగి కరీంనగర్ ప్రజలు కూడా మన్ననలు పొంది ఈరోజు ఇందులో ఎక్స్టెన్షన్తో పాటు మళ్ళీ ఎక్స్టెన్షన్గా ఒక ఫస్ట్ ఫ్లోర్ ఈరోజు ఈరోజు మళ్ళీ మా నా చేతుల మీద ఇనాగ్రేట్ జరిగింది. సుమారు ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళా సెకండ్ ఫ్లోర్ ఈరోజు మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో గోల్డ్ డైమండ్తో పాటు సిల్వర్ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి కూడా చాలా ఎక్కువ శాతం షాపింగ్ మలబార్లో చేస్తాను కాబట్టి మలబార్ అనేది నాణ్యత మారుపేరు, ఇక్కడ కాంప్రమైజ్ కాదు. ఈవెన్ డైమండ్స్ కూడా ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ డైమండ్స్ రిటర్న్ ఇచ్చినా కూడా ఆ క్వాలిటీ ఎక్కడ చెక్కు చేయదు, అంత మార్కబుల్ ఉన్నాయి. ఇక్కడ క్వాలిటీ పరంగా బెల్జియం నుంచి కానీ తైవాన్ నుంచి కానీ అటువంటి మంచి డైమండ్స్ యూజ్ చేసే పరిస్థితి వచ్చింది. సో ఈ డైమండ్స్ ఇటు గోల్డ్ ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా చేసే మలబార్ యొక్క, అందుకే ఈరోజు అంచెలంచెగా రెండో ఫ్లోర్ ఎదిగింది కాబట్టి నేను వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కరీంనగర్ పుర ప్రముఖులకు కూడా సంక్రాంతి పండుగ వస్తుంది, పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి ఒక నమ్మకం ఉన్న మలబార్లో మీరు పర్చేజ్ చేయండి. ఎట్టి బస్సులో చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వీళ్ళు రీప్లేస్ కూడా ఇక్కడ ఇవ్వరు, ఎక్కడ రీప్లేస్ ఇస్తారు. ఇంతవరకు అలాంటి కంప్లైంట్ రాలేదు కాబట్టి వచ్చినా కూడా వాళ్ళే గ్యారంటీ ఉంటారు, వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. మలబార్కు చిన్న ప్రాబ్లం వచ్చిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళే కాబట్టి మరొక్కసారి మలబార్ టీంకు ముఖ్యంగా హెడ్ మిస్టర్ షానీఫ్ గారు కానీ ఫాజ్ కబీర్ గారు కానీ మరియు షానీఫ్ మరియు ఫాజ్ కబీర్ గారికి మరియు స్టోర్ టీం అందరి కూడా, మా వికాస్ ఉన్నాడు, మా విక్కీ ఉన్నాడు, వీళ్ళతో పాటు ఇక్కడ ఉన్న పనిచేసే పిల్లలందరూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా పనిచేసి ప్రజలతో, కస్టమర్లతో మంచిగా వారికి సర్వీస్ ఇచ్చి మంచి మన్ననలు పొంద మలబార్కు I wish all the best. త్వరలోనే బ్రహ్మాండంగా ఇంకో ఫ్లోర్ కొనుక్కొని కరీంనగర్ ప్రజలకు ఒక క్వాలిటీ గోల్డ్, ఒక నమ్మకం, మలబార్లో కొంటే నమ్మకం అనే విధంగా మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. I wish all the best. Thank you.